హాయ్ ఫ్రెండ్స్, ఎగ్ బిర్యానీ చేస్తున్నాను, అందరు చూడండి. ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేనైతే బాస్మతి రైస్ నానబెట్టుకున్నాను కావాల్సినంత. నేనైతే ఒక 2 కప్పులు పోసుకున్నాను. ఇంకా తర్వాత గుడ్లు ఉడకబెట్టాను. గుడ్లు నూనెలో వేంపుతున్నా. బాండీలో నూనె పోసుకొని వేపుకోవాలి గోల్డ్ కలర్ వచ్చేదాకా. గోల్డ్ కలర్ వచ్చేదాకా వేంపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి పచ్చి అయితే మన గుడ్డు లాగానే ఉంటుంది. ఇలా వేయించుకుంటే చాలా టేస్టీగా వస్తుంది. కొద్దిగా కారం వేసుకోవాలి, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, కొద్దిగా పసుపు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. అంటే ఎగ్గు ఉత్త ఎగ్గు కాకుండా అలా ఉండడం కోసం పై సైజు మసాలా మసాలాగా ఉండాలి, స్పైసీగా ఉండడం కోసం వేసాను. ఇక ముందుగా మళ్ళీ ఒకటి పెట్టుకొని గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో నూనె పోసాను. నెయ్యి ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మా ఇంట్లో నెయ్యి ఉంది కాబట్టి వేసాను. నెయ్యి కూడా కొద్దిగా వేసుకొని ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, చెక్క, స్టారు, అనాస పువ్వు, బగారాకైనా బిర్యానీ ఆకైనా ఒకటే. ముందుగా నేనైతే ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసేసుకున్నాను. అవి వేగనిచ్చినాక పచ్చి వాసన పోయిన తర్వాత ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క అన్నీ ఒక్కసారి వేసేసాను. అవి కూడా కొద్దిగా పచ్చి వాసన పోయేదాకా తిప్పుకోవాలి. తర్వాత కొత్తిమీర, పుదీనా వేసేసుకోవాలి. కొద్దిగా అల్లం పుదీనా పేస్ట్ పచ్చివాసన పోవాలి. అల్లం పేస్టు కొద్దిగా, కొద్దిగా కారం, అంటే మీ టేస్ట్ సరిపోయేంత వేసుకోండి. ఉప్పు అది కూడా తగినంత, పసుపు, అవన్నీ కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేపాలి. తర్వాత కొలతకు తగ్గట్టు 2 కప్పుల బాస్మతి రైస్కి అయితే నేను 4 కప్పులు నీళ్ళు పోసుకున్నాను. గ్యాస్ మీద కాబట్టి 4 కప్పులు పోసుకుంటాను. అది మీరు ఎలా చేస్తారనేది అది మీకు తెలుస్తుంది. 2 టమాటీలు గుజ్జును తయారు చేసుకొని గ్యాస్ మీద అయితే కంపల్సరీ ఒక్క కప్పుకి అయితే 2 కప్పుల వాటర్ పోస్తే మంచిగా అవుతుంది. నేను చాలాసార్లు అలాగే చేశాను, అలాగే చేస్తుంటా కూడా. టమాటా గుజ్జు పట్టుకొని మిక్సీలో పట్టుకొని పోసేసుకోవాలి టేస్ట్ బాగా రావడానికి. టేస్టింగ్ సాల్ట్, ఇప్పుడు నేను వేసింది అది తెల్లది ఏంటిదని చూస్తున్నారా, అది టేస్టింగ్ సాల్ట్. అంటే రుచి కోసం వేసాను. ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోకుండా ఉండవచ్చు కూడా. రైస్ సగం ఉడికిన తర్వాత ఇక ఎగ్స్ వేసేసిన. ఎగ్స్లో ఉన్న గ్రేవీ కూడా బిర్యానీలోనే వేసేయండి. ఎగ్స్లో మనం గ్రేవీ చేసాం కదా, ధనియాల పొడి, ఉప్పు, కారం అవి వేసి బిర్యానీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, మీరు కూడా వీలుంటే ట్రై చేయండి. పైన మాత్రం కొద్దిగా కొత్తిమీర చల్లాను. చాలా టేస్టీ టేస్టీగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా రోజులు అవుతుంది వీడియో తీసి పెట్టడానికి వీలు పడలేదు. ఎగ్ బిర్యానీ రెడీ.